KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ. శేరిలింగంపల్లి నియోజకవర్గం మియాపూర్ డివిజన్లోని హెల్పింగ్ హ్యాండ్స్ బృందం ఆధ్వర్యంలో ప్రసాద్, కృష్ణ, నాగేంద్ర, రోహిణి, సాయిరెడ్డి, కవిత, హిమబిందు ఇతర క్రియాశీల సభ్యులు కలిసి స్వర్ణపురి కాలనీ 27 నెంబర్ వీధిలోని పార్కులో క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాం మరియు మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక సంవత్సరంలో 5 పార్కులను అభివృద్ధి చేశామని చెప్పుకోవడానికి గర్విస్తున్నామని, 5 పార్కులలో ఈ పార్కు 1.2 ఎకరాలలో అభివృద్ధి చేయబడిందని, అమీన్పూర్, మియాపూర్ ప్రాంతాలలోని అందమైన పార్కులలో ఈ పార్కు ఒకటని, దీనికి 900 అడుగుల వాకింగ్ ట్రాక్, అడ్వెంచర్ ట్రాక్, పిల్లలు ఆడుకునే వస్తువులు, 30 బెంచీలు, వర్షపు నీటి సేకరణ పిట్, 100 చెట్లు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా హెల్పింగ్ హ్యాండ్స్ బృందం ఆధ్వర్యంలో ప్రధాన రహదారిపై ఉన్న డివైడర్లపై దృష్టి పెట్టబోతున్నామని, ఇదంతా ఒకరి వల్ల సాధ్యం కాదని, మాకు మద్దతుగా హెచ్ఎంటీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు దేవేందర్, జిఎన్ ప్రసాద్, రవి, సభ్యులు, కాలనీ నివాసితులు, బిల్డర్లు, ఎన్ఆర్ఐలు, మున్సిపాలిటీ హెల్పింగ్ హ్యాండ్స్ బృందం వారు, IT belt వారు ఉన్నారని, ఇదే తరహాలో అందరి సహకారంతో భవిష్యత్తులో కాలనీని అందంగా తయారు చేయాలని అనుకుంటున్నామని అన్నారు.
నా పేరు జిఎన్ ప్రసాద్, హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీ. మేము ఒక లాస్ట్ ఇయర్ నుంచి ఒక హెచ్ఎంటి హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక టీం లాగా మేము తయారు చేసాం. ఈ తయారు చేసిన తర్వాత ఇక్కడ ఉన్న పార్కులు యాక్చువల్గా ఈ హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీలో ఎక్కడో చిన్న చిన్న పార్కులు తప్ప పెద్ద పార్కులు ఇక్కడ ఏమీ లేవు. సో మేము హెచ్ఎంటి హెల్పింగ్ హ్యాండ్స్ ఇక్కడ ఉన్నోళ్ళు ఈ హెచ్ఎంటి వెల్ఫేర్ అసోసియేషన్ ఆయన దేవేందర్ గారు ప్రెసిడెంట్, వాళ్ళ ద్వారా ఎక్కడెక్కడ పార్కులు ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేసి మేము మా టీంతో చక్కగా ఈ డెవలప్ చేసుకోవడం మొదలుపెట్టాం. The first park మేము డెవలప్ చేసింది స్ట్రీట్ నెంబర్ 20లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది అక్కడ. అది కూడా అది ఒక చిల్డ్రన్ ఆ ప్లేకి సంబంధించిన ఆ దీనికి అది కూడా బాగా కంప్లీట్ అయిపోయింది. రెండో పార్క్ మళ్ళీ స్ట్రీట్ నెంబర్ 30లో, ఈ 30లో అది కూడా పిల్లలకు కావాల్సింది స్పోర్ట్స్ పార్క్ లాగా దాంట్లో ఒక వాలీబాల్ను, 2 టెనికాయిట్లు, అటు ఒక క్రికెట్ లాగా దాంట్లో చేసాం. మూడో పార్క్ వచ్చేటప్పటికి ఇది చాలా పెద్ద పార్క్. ఇది ఇప్పుడు మీరు తీసే ఫోటో. ఇది 1.2 ఎకరాలు దీని జాగా. ఈ 1.2 ఎకరాస్లో దగ్గర దగ్గర ఒక 100 చెట్లు ఉన్నాయి, వెరీ గ్రీనరీ. దాంట్లో ఇక్కడ మేము ఇది ఒక అడవి, ఈ అడవి ప్రాంతాన్ని ఒక పార్క్ లాగా మేము తయారు చేసాం. ఈ పార్క్ మేము తయారు చేయడానికి దీంట్లో చాలామంది ముందుకొచ్చారు. దాంట్లో వెల్ఫేర్ అసోసియేషన్ తీసుకోండి, బిల్డర్స్ తీసుకోండి, ఎన్ఆర్ఐస్ తీసుకోండి, ఇక్కడ ఉన్న colony residents, colony friends, municipal వాళ్ళు కూడా, వీళ్ళందరూ కలిసి మేము ఈ పార్కుల్ని డెవలప్ చేసుకుని, దాంట్లో ఈ పార్కు చాలా ప్రత్యేకత. 100 చెట్లు దీంట్లో, 100 చెట్లు దగ్గర ఉన్నాయి, 30 బెంచ్లు ఉన్నాయి దీంట్లో. దీంట్లో 900 అడుగుల వాకింగ్ ట్రాక్ పెద్దది, దాని వెడల్పే మనకి 1800 అడుగులు. దీని తర్వాత ఇది కాకుండా పిల్లలకి కావాల్సినవి కూడా ఇక్కడ ఉన్నోళ్ళు, దగ్గర వాళ్ళు కూడా స్పాన్సర్ చేసి దానికి కావాల్సిన ఒక సీసా కానీ, జారుడు బండి కానీ ఇటువంటి పిల్లలు కావాల్సి ఇచ్చారు. ఈరోజు ఇవన్నీ డెవలప్ చేసిన తర్వాత ఈ పచ్చదనానికి ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు కానీ, ఇక్కడ ఉన్న పెద్దవారు కానీ, సీనియర్ సిటిజన్ కానీ, ఆడవాళ్ళు కానీ ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా పిల్లలైతే చాలా చక్కగా సాయంకాలం కానీ పొద్దున్న చాలా బాగా చేస్తున్నారు దీంట్లో. సో మాకు ఈ మూడో పార్క్ తర్వాత నాలుగో పార్క్ అనేది స్ట్రీట్ నెంబర్ 24లో, అది కూడా ఎక్స్క్లూజివ్లీ ఫర్ స్పోర్ట్స్ పార్క్. అక్కడేమో అక్కడ కూడా వాలీబాల్, అక్కడ ఒక టెనికాయిట్ అక్కడ ఒకటి పెట్టాము, అక్కడ కూడా అది కూడా స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత ఐదో పార్క్ అనేది ఒక మినీ పార్క్ తయారు చేసి ఫెన్సింగ్ కట్టాం, అది కూడా పెండింగ్ ఒకటి ఉంది. దీని తర్వాత మా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ కింద ఉన్న జాగాన్ని మాకు ఇచ్చి, ఇది ఒక క్రికెట్, ఓపెన్ క్రికెట్గా ఇక్కడ మీరు చేసుకోండి అని అన్నారు. బహుశా ఈ వర్క్ మేము వచ్చే వారం నుంచి ఇది మొదలు పెడతాం. ఇదండి. Thank you sir. Thank you.